మరి ఇద్దరు ముగ్గురు నలుగురు కొడుకుల కోరుకున్నది. నలుగురితో ఎల్లమ్మ ఆడపిల్లనే కోరుతున్నదా? నలుగురు కొడుకుల కోరుకున్నది, నలుగురు తోడ ఒక ఆడపిల్లని కోరింది ఎల్లమ్మ. పర్వాలేదు బాబా రేణుక ఎల్లమ్మ ఎడునొక్కల బాణం ఉన్నది, బాణం తీయవమ్మా. ఐదు బుక్కల రక్తం తాగితే నా అంశాలు కూడా పిల్లలు పుడుతున్నారు. ఎడమ పాదము తీసింది రేణుక ఎల్లమ్మ, ఎంత వీకిన బాణం ఎంత లేదైనా. ఎడమ పాదము తీసింది రేణుక ఎల్లమ్మ, ఎద మీద పెట్టి బాణం వీకుతున్నదమ్మా ఎల్లమ్మ నేమో. ఎల్లమ్మ ఎడమ బుక్కల బాణం వీకమంటే బాణమీగుతున్నదమ్మా ఎల్లమ్మ దేవి. ఉగ్ర రూపాన్ని ఏడవచ్చింది, ఐదు బుక్కలు రాగు రాగుతున్నది ఎల్లమ్మ. ఐదు బుక్కల రక్తం తాగినప్పుడు అర్ర రాని చెప్తక్కి ఉన్నాడు. దిక్కున్నదే తినాడు తినాడు రామరావి రేణుకా దేవి ఎల్లమ్మ. మోడన్న మోది నీకు లేదా బామ, భర్తన్న భ్రమ నీకు లేదా ఆయన బామా రేణుకా ఎల్లమ్మ. కొడుకుల మీద కోరిక కలిగింది, వాళ్ళ మీద భ్రమ కలిగి రేణుకా ఎల్లమ్మ ఎడమొక్కల బాణం మీకపోతుండే ఎల్లమ్మ. ఏనుగంట నీ ఏనుగంత ప్రాణం తీసుకొచ్చి నా ఎద మీద పెడితే ఎల్లమ్మ నా ఎముకల బొక్కలన్నీ పడ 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 ఇరిగిపోతున్నాయి బాబో రేణుకా. బామా రేణుకా ఎల్లమ్మ, ఒకవేళ ఇయ్యాల నన్ను ఒక యొక్క తన్నినందుకైనా కడుపులో పుట్టిన వాళ్ళు కాలాప కర్ణుడైతారు ఎల్లమ్మ. నిన్ను చెయ్యెత్తి కొడతారు కాలెత్తి తంతారని చెప్పి ఒకవేళ నన్ను చంపిన వాని పేరు నా పేరు చెప్పొద్దన్నాడు. ఏడేళ్ల పిల్లల ఎనిమిది బాధలు పెడతారు, పన్నెండేళ్ల పిల్లల ఈ పట్టి బాధలు పెడతారు ఎల్లమ్మ. పిల్లల బాధలకి ఎగలేక ఒకవేళ దారుణ, ఒకవేళ నీ పేరు నా పేరు, ఒకవేళ నన్ను చంపిన వాని పేరు చెప్తే పానక పాకానికి వచ్చిన పత్తికాయ వర్ణం నీ సిరిది వలిగి మల్లమైపోతావమ్మా ఎల్లమ్మ నీకు, మల్లమైపోతావమ్మా ఎల్లమ్మ నీకు, మల్లమైపోతావు రేణుకా ఎల్లమ్మ. నువ్వు యొక్క పిల్లల కన్నదంటే లాభం ఉండదమ్మా.
తల్లి లేని పిల్లలంటే ఎల్లమ్మ దేవి సంగల్ల పాలు బిడ్డ ఎల్లమ్మ నమ్మో. తల్లి లేని పిల్లలు సంగల్ల పాలు, అమ్మ లేని పిల్లలు అడవమ్మ పాలంటారు. ఏనుగంతటి తండ్రి పోయిన ఏకుల గుళ్ళంత తల్లుంటే పిల్లలు పెంచి పెద్ద చేసుకుంటది బాబా అని చెప్పిండు. విలువలు తల్లి అడుగున ప్రాణమదల పడ్డనమ్మ మునిరాజు, ప్రాణమదల పడ్డనమ్మ మునిరాజు, దండ మీద పడ్డనమ్మ మునిరాజే. అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ కాకులు విలిపించి కట్టలు ఏర్పించింది, బిడ్డలు విలిపించి పిడికలు ఏర్పించింది. అది వీళ్ళ కార్యమల్లా వేయబట్టేనా కాలుకూల దగ్గర ఎల్లమ్మో ఇవ కాలు మొక్కలన్నీ ఒక దగ్గర ఒక దగ్గర పెట్టింది రేణుకా ఎల్లమ్మ. పాపమున్నా దాగదు, ఫలమున్నా దాగదు, అన్నము లోపల పిండం ఏర్పడ్డది. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఇంటి ఏరుబద్ద సమయానికైనా గడియలు నిన్నబడ్డే. శుక్రవారం నాడు సక్కన్ని గడియలో పడ ఒక్కటే గర్భంలో నలుగురు కొడుకులు ఒక ఆడవిల్ల పుట్టబట్టేనా. నలుగురు కొడుకులు ఒక ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ ఎప్పుడైతే పిల్లల పెంచి పెద్ద చేస్తున్నదైనా ఆరడి రక్తముల కొడుకు పడితేవాడు, డొల్లేడి రక్తముల డొక్కలయ్య, చీరే చిల్లెడి రక్తముల చిట్కల్నాథుడు, జారేడి రక్తముల కొడుకు జంపనేతుడు. ఇరికిన రక్తం లోపల అందరికంటే చిన్నది ఆడవిల్ల తిరియాల గౌరమ్మ. నలుగురు కొడుకుల ఒక ఆడవిల్లతోటి సంతోషంగా తల్లి పెంచుతున్నదమ్మా రామరామో, పిల్లలు పెంచుతున్నదమ్మా దేవి ఎల్లమ్మ. ప్రేమతోటి పిల్లలు పెంచి పెంచి ఎవటే ప్రేమతోటి పిల్లలు పెంచి పెద్ద చేస్తున్నది రేణుకా ఎల్లమ్మ. చదువుశాలల్లా సాధన గిల్లల రేణుకా ఎల్లమ్మ దేవి ఆ యొక్క పిల్లలు ఎల్ల చదువు చదువుకొని ఇంటికి ఎరవస్తుంటే బొంగురాల పోడ మీద తనతోటి పిల్లలందరూ కలిసి బొంగురాల ఆటలాడుతున్నారైనా రామావో పరశురామయ్య ఒకవేళ బొంగరంతోటి ఆటలాడమంటే ఆ యొక్క నాకు బొంగరం లేదన్నాడు. ఎవరి బొంగరాలు పట్టుకొని వాళ్ళే ఆటలు ఆడాలన్నప్పుడైనా రాముడే భార్గవి బలపరుచు రాముడు తల్లి దగ్గర ఏరబొచ్చిండమ్మా నాకు బొంగరం కావాలన్నాడు. ఎండేమి తక్కువ ఉన్నది, బంగారం ఏమి కొదువు ఉన్నది. బంగారం కనుక పంపుతున్న బంగారు బోలు బొంగరం చేపిస్తున్న వెండిది మొలకి ఏపిస్తారామా.
బంగారు పోలు బొంగరాన్ని చేత పట్టుకొని ఆటలల్లా ఆడబూరా రామయ్య, ఆటలల్లా ఆడబూరా బాలరామయ్య. అమ్మా పంచదేవత రేణుగా ఎల్లమ్మ, నేను పాటాటువంటి బొంగరం ఎట్లా ఉండాలి ఎల్లమ్మ? అమ్మర దేవతలు, కుమర దేవతలు, పెద్దలు పేదాలు వాడి విడిచిన బొంగరం కావాలి. సమ్మడి దెబ్బ తలిగింది, ఊదంది తెల ఊదంది, కమ్మర వాని దెబ్బ తలిగింది. గుట్టోల బొంగరం ఉండాలి, గట్టోల జోల ఉండాలి, రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి, కొట్టమంటే పది మందిని కొట్టాలి. గటువంటి బొంగరం కావాలి. మొట్టమొదలు ఆదినారాయణ విడిచిన ఆడి విడిచిన బొంగరం కావాలి, గడపడ బొంగరము కావాలి. ఓ పంచదేవతెల్లమ్మ, అట్లయితే ఆటలు ఆడతా, లేకుంటే ఆటలు ఆడలేనన్నాడు రాముడైనా. రామా పరశురామయ్య, నువ్వు అన్న బొంగరమురా కొడుకా రామ పరశురామయ్య, కళ్ళతోడు చూడలేదు, చెవులతోడు వినలేదురా. గడవండి బొంగు రామురా భార్గవి రామ, గడవండి బొంగు రాము భార్గవి రామ, కళ్ళతోటి చూడలేదు భార్గవి రామ, కళ్ళతోటి చూడలేదు, చెవులతోటి వినలేదు కొడుకు రామయ్య, కంతెత్తు బొంగరం నాకు తెలియదురా కొడుకు. గడవండి బొంగు రాము భార్గవి రామ. భార్గవ పరపరశు రాముడు అమ్మవారు రేణుక ఎల్లమ్మ వంక కళ్ళ చూసిండు. పంచదేవత రేణుక ఎల్లమ్మ చెప్తేనే చెప్పినావు లేదా, నా ముప్పన్ను గంట వాయిదానికి నీ ప్రాణం తీస్తానంటున్నాడు. అమ్మవారి ఎల్లమ్మ గడగడ వంకమంటే తల్లికి ఎవరైతే ఉన్నదో రామా రామ. ఓయమ్మ దేవుడు, నా కొడుకు రాముడు కొట్టినా కొట్టంతటి వాడే, కొట్టకున్నా కొట్టినంతటి వాడు వీడు. ఎట్లా చెయ్యాలి, ఏమి చెయ్యాలి? ప్రాణం పోయినాడు, చెవుల పోగులు అడ్డంగా వన్నది ఎల్లమ్మ. నా పినతల్లి గంగమ్మ పేరు చెప్తా, అది బుదిగిచ్చి అద్దె మాటలు చెప్పి రాముని వెనక మలుపుతుందేమో. రామా పరశురామయ్య, నీకు గటువంటి బొంగరం కావాలంటే కుమారా, తండ్రి జంకుపోయుడు, తల్లి చక్రమాంబ, చక్రమాంబ గర్భాన పుట్టింది ఇరవై నాలుగు అవతార వీర వెళ్ళి మాత. పన్నెండు చేతుల బావిడిది గంగాల గంగల పొరుతు వెళ్ళిపోతే సట్టి ప్రాతాల గంగ దగ్గర. మరి గంగ దగ్గర వెళ్ళిపోయి మా తల్లి రేణుకా ఎల్లమ్మ నీ దగ్గర బొంగరం ఉన్నదట ఏమని చెప్పిందని అడుగురా. రామ పరశురాముడు కొరనాలుక మాట కొరనాలుకెళ్ళనీయలేదు. గంగల పడుగు రానబోతా ఉన్నాడే భార్గవ రామయ్య. ఏ సట్టి ప్రాతాల గంగ నీ దగ్గర బొంగరం ఉన్నదట మా అమ్మ ఏమన్నదని అడిగితే, బొంగరం మీద మన్నమయ్య రామ పరశురామయ్య బొంగరం జాడ నీకెవరు చెప్పిర్రురా? బొంగరానికి కంటపోతే నీ ప్రాణం వెళ్ళిపోతుంది రామా. పొద్దురా రామయ్య బొంగరం నీకొద్దని చెప్పి అన్నప్పుడు అమ్మ ఉంటే పులి పిల్లనైతా పోతే పోనాడు పల్లి పిల్లనైతున్నా. సావంటే సంతోషం అవుతుంది, బతకంటే భయం అవుతున్నది ఈ భూమి మీద. అమ్మా నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ ఆ బొంగరాన్ని తెచ్చుకున్న పిల్లవాడిని కావాలన్నాడు రాముడు. ఓ పరశురామయ్య, బొంగజాడ నీకు చెప్తే నాకేమి ఇస్తామన్నది గంగదేవి. మరి ఏం కావాలి నువ్వు కోరుకోమని.